కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా ముస్లిం సోదరులు ఒక వినూత్న నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఇందులో భాగంగా ఏప్రిల్ 30వ తేదీన దేశవ్యాప్తంగా ముస్లిం సోదరులందరూ రాత్రి 9 గంటల నుంచి 9 గంటల 15 నిమిషాల వరకు, అంటే పావు గంట పాటు వారు ఉంటున్న ఇల్లులు, వారు షాపులు, కార్ఖానాలు, మసీదులు ఇలా తమకు సంబంధించిన ప్రతి ఒక్క దాంట్లోనూ కూడా లైట్లు ఆపేసి చీకట్లో పావు గంట గడిపారు. ఇది దేశవ్యాప్తిత లైట్స్ ఆఫ్ మూమెంట్ అని ముస్లిం లా బోర్డు ఇచ్చిన పిలుపు మేరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించామని విజయనగరం జిల్లా ముస్లింలు తెలిపారు. ఇప్పుడు మీరు చూస్తుందైతే విజయనగరం జిల్లా బొబ్బిలిపట్నంలోనివి ఈ దృశ్యాలు. చాలామంది ముస్లింలు అయితే ఈ వక్ఫ్ సవరణ చట్టాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఇప్పటికే ఎన్నో ర్యాలీలు, ధర్నాలు నిర్వహించారు. దీనివల్ల తమకి తీరని నష్టం వస్తుందని చెబుతూనే మరోవైపు శాంతియుతంగా ర్యాలీలు కూడా నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగానే రాత్రి 9 నుండి 9 వరకు లైట్లు ఆపేసి ఇళ్లల్లో తమ నిరసన కార్యక్రమాన్ని అయితే వాళ్ళు చేపట్టడం జరిగింది. శాంతియుతంగా తాము ప్రతి కార్యక్రమాన్ని చేస్తున్నామని కేంద్ర ప్రభుత్వం అర్థం చేసుకొని ఆ చట్టాన్ని ఆఫ్ చేయాలని కోరుతున్నారు. ఇప్పుడైతే ప్రతి ముస్లిం కూడా ఈ చట్టాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. తమకు అన్యాయం జరుగుతుందని వాపోతున్నారు.